వెన్నెల అలాగే శోభన్ వాళ్ళిద్దరికీ కూడా ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ అందరూ కూడా కూర్చొని చాలా సంతోషిస్తూ వాళ్ళ ఎంగేజ్మెంట్ అయితే చూస్తూ ఉంటారు. ఇక శోభన్ అలాగే వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఎదురెదురుగా కూర్చుంటారు. ఇంతలో అక్కడ ఉన్న పూజారి గారు అయితే, నాయనా ఆ ఉంగరం తీసుకొని అమ్మాయి వేలికి తొడుగు అని చెప్పి పూజారి గారు అంటారు. దాంతో అక్కడ ఉన్న శోభన్ అయితే సరే అని చెప్పి ఆ ఉంగరాన్ని తీసుకొని వైష్ణవికి తొడగాలి అని చెప్పి వెన్నెల చేతిని ఇలా ఇమ్మంటూ అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే కృష్ణను చూస్తూ ఉండిపోతుంది. ఇక కృష్ణ కూడా అక్కడ ఉన్న వెన్నెలను చూసి, ఎందుకు వెన్నెల నువ్వు ఇప్పటికీ కూడా నిజం బయట పెట్టట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే కృష్ణని చూస్తూ అలా ఉండిపోతుంది. ఇక కృష్ణ కూడా అలా వెన్నెలను చూస్తూ ఉంటాడు. ఇక శోభన్ అయితే ఇలా చెయ్యి చాచి ముందుకు అడగగానే వెన్నెల అయితే చెయ్యి ఇస్తుంది. ఇక వెన్నెల చెయ్యి ఇవ్వగానే శోభన్ అయితే వెన్నెలకి రింగ్ తొడగడానికి ఇలా ముందుకు వస్తూ ఉంటాడు. అలా వెన్నెలకైతే రింగ్ ఇలా తొడుగుతూ ఉంటే అది చూసి వరలక్ష్మి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో శోభన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వైష్ణవితో నాకు పెళ్లి జరుగుతుందని చెప్పి తనైతే చాలా సంతోషిస్తాడు. ఇక శోభన్ అయితే వెన్నెల చేతికి ఇలా రింగ్ పెట్టబోతూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే తన చేతిని వెనక్కి లాక్కొని వద్దు అని చెప్పి లేచి నిలబడిపోతుంది. అది చూసి శోభన్, వరలక్ష్మి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి ఏమైందే నీకు అని చెప్పి వరలక్ష్మి వైష్ణవిని అడుగుతూ ఉంటుంది. ఏం వైష్ణవి ఎందుకు లెగిసిపోయావు, ఏమైంది ఇప్పుడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే నేనేం చేయలేదు, నేను కరెక్టే చేశానని చెప్పి అంటుంది. అది వినగానే కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వరలక్ష్మి కూడా షాక్ అయ్యి కరెక్ట్ చేయడం ఏంటే, శోభన్ని నువ్వు ఇప్పుడు బాధ పెట్టాలనుకుంటున్నావా, అసలు నువ్వేం చేస్తున్నావే, ఎంగేజ్మెంట్ జరగకుండా నువ్వు లెగిసిపోయావేంటి, శోభన్ రింగ్ పెడుతుంటే ఎందుకు లెగిసిపోయావని చెప్పి వరలక్ష్మి వాళ్ళ అమ్మ అందరూ కూడా వరలక్ష్మి వైష్ణవిని నిలదీసి అడుగుతారు. దాంతో వెన్నెల అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. అది చూసి కృష్ణ అయితే మాత్రం అలా వెన్నెల వైపే చూస్తూ నాకు తెలుసు నువ్వు వెన్నెలవే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.